కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఎలాగనే కలిసి ప్రభును స్తుతించే కృపాభాగ్యము మహాదేవుడు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. నేటి దిన వాక్య ధ్యానమై నిర్గమకాండము 29వ అధ్యాయం 1 నుండి 9 వరకున్న వాక్యములను మనము ధ్యానం చేయబోతున్నాం. మూలవాక్యంగా 1-2 వచనాలు. వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించుటకు నీవు వారికి చేయవలసిన కార్యమేదనగా, ఒక కోడెదూడను, కళంకము లేని 2 పొట్టేళ్లను, పొంగని రొట్టెను, పొంగనివై నూనెతో కలిపిన భక్ష్యములను, పొంగనివై నూనె పూసిన పలచని అప్పడములను తీసుకునుము. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు, కృపతో జ్ఞాపకం చేసుకునండి. చదవబడిన ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి అయిన దేవా, మీకు స్తోత్రం. మీ దీవెన ఆశీర్వాదమును దయచేసి మేలు చేతయు నింపి నడిపించండి. ఘనమైన మీ కృప మా అందరికీ తోడయుండునుగాక.
మేలు చేత నడిపించండి. శక్తి చేత బలము చేత కానిది మీ ఆత్మ మూలమున జరుగునుగాక. తండ్రి, ఇంచుమించుగా 5 జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది ప్రకటించారు. ప్రభా, వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచండి. 2 రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో కురుస్తున్న విస్తారమైన వర్షాలకు ఏ కుటుంబములు ఏ ప్రజ గురి కాకుండా మీ కాపుదల ప్రతి ఒక్కరికి ప్రసాదింపచేయమని ప్రార్థిస్తున్నాం. మేలు చేత నింపండి. మీ దీవెన ఆశీర్వాదం అందరికీ తోడై ఉండునుగాక. యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదా? ఈ 9 వచనాలలోనూ ఒకటే సందర్భం గూర్చి వివరించబడుతూ ఉన్నది. అయితే మొదటి వచనము రెండవ భాగాన, ఈ రెండవ వచనంలో కళంకము లేని కోడెదూడ అనేది మనం చూస్తున్నాము. ప్రియులారా, కళంకము లేని లేక మచ్చలేని అది అని. తర్వాత 2 పొటేళ్ళు, ఆ తర్వాత పొంగని రొట్టెలు, నూనె కలిపిన భక్ష్యములను చూస్తున్నాం. అంటే వీరు యాజకులుగా ఉండాలి, యాజకులుగా వీరు మలచబడాలి అంటే తప్పకుండా ఒక కళంకము లేని జీవి అది బలిపీఠం మీదకు రావాలి. ఆత్మీయులారా, వింటున్నారు కదూ? కళంకము లేనిది, లోపము లేనిది అయి ఉండాలి. పాత నిబంధన గ్రంథమైన లేవియాకాండములో బలులను గూర్చిన శ్రేష్టమైన ప్రస్తావనలు కనిపిస్తుంటాయి. ప్రియులారా, మరి వీటిల్లో ఈ బలి అర్పణలో శ్రేష్టమైనది, లోపం లేనిది, మచ్చలు లేనిది, పొడలు లేనిది, అంగవైకల్యం కానిది, ఇలాంటివే బలి అర్పణకు ఉపయోగపడ్డాయి. ప్రియులారా, అయితే పాత నిబంధన జంతు బలులతో నింపబడి ఉంటే, నూతన నిబంధనకు వచ్చేసరికి మన ప్రభు అయిన యేసే ఆయన మీలో నాలో పాపమున్నదని మీలో నెవడు స్థాపించగలడంటూ ఆ తరాన తనతో ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి సవాల్ విసిరాడు ఆయన. అంటే ఒక లోపము లేని జీవి లేవీ కుటుంబీకులను యాజకులుగా ఉండుటకు వారిని స్థిరపరిచినట్లుగా ఈ యొక్క మన ప్రభువైన యేసు ఒక్క బలి అర్పణము ద్వారా సార్వత్రిక సంఘమందున్న విశ్వాసులనందరినీ ఆయన పరిశుద్ధ యాజకులుగా చేసి ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, యేసు ప్రభులు వారు కలంకము, ముడత, మచ్చ, డాగు, లోపము లేనివారు. ఆమేన్. యేసు ప్రభును గూర్చిన సాక్ష్యములు ఎన్నో లేఖనాల్లో మనం ఇలాగున చూడవచ్చు. ప్రియులారా, పిలాతు ప్రభునకు శిక్ష వేయుచున్న సమయాన తన భార్య పంపింది ఒక వర్తమానం. ఆయన గూర్చి నేను కలలో చూచాను, ఆయన నీతిమంతుడు అని. యేసు ప్రభులు వారు లోపం లేనివారు, యేసు ప్రభులు వారు లోపం లేనివారు అని అన్యుని భార్య సాక్ష్యమిచ్చింది. సిలువలో నున్న దొంగ సాక్ష్యమిచ్చాడు, ప్రభువు మీద మోపబడిన నేరాలేవి సత్యం కాదని. నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని పలికిన ఆ దొంగ తన తోటివానితో అంటారు, ఈయన ఏ నేరము చేయలేదని. ఆత్మీయులారా, ప్రభును గూర్చిన సాక్ష్యములు ఎంత శ్రేష్టమైనవో చూడండి. ఒక దొంగ ఇస్తున్నాడు ఈ అద్భుతమైన సాక్ష్యం. దేశాన్ని శాసిస్తున్న గవర్నర్ గారి భార్య చెప్పుచున్నారు సాక్ష్యం. అంతెందుకు, యేసు ప్రభు యొక్క మరణ నిర్ధారణ చేటుకు గాను సైనికుడు ఆయన్ని పొడిచినప్పుడు నీళ్లు రక్తము మిళితమై అది ఒలికినప్పుడు ప్రియులారా, అతడు సాక్ష్యం ఇస్తున్నాడు, ఈయన నీతిమంతుడు, ఈయన చెప్పిన సాక్ష్యం సత్యమే. ఎంతోమంది ఆయన సాక్ష్యాన్ని అంగీకరించలేకపోయారు అంటూ చెప్పారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మీయులారా, ఆ కళంకము లేని పాత నిబంధన మనం చదివిన భాగాన ఆ పొట్టేలు, కోడిదూడ అవి ఆ అహరోను కుటుంబీకులను యాజకులునుగా చేయుటకు గాను దేవునికి వారికి మధ్య మధ్యవర్తిత్వము కుదుర్చుటకు గాను ఆయన గుడారపు సేవలో వారిని యోగ్యులనుగా నిలుపుటకు గాను సహాయపడినవి. అయితే ఆత్మీయులారా, మరి ఇక్కడ మనము వినుచున్న నిష్కలంకమైన గొర్రెపిల్ల, లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల, అది పాపములను మోసుకుని వెళుతున్నదే కానీ వెళ్ళినదే కానీ పాపము చేసినది కాదు. అది గొర్రె పొట్టేలు కాదు, అది గొర్రె పిల్ల. పిల్ల సాధుజీవి. పొట్టేలు పొడుచుటకు అది ఉగ్ర రూపాన్ని సిద్ధం చేస్తుంది. ప్రియులారా, భక్త అంటారు, లోక పాపములను మోసుకుని పోయే ఇది దేవుని గొర్రె పిల్ల. ఆ గొర్రె పిల్ల కలువరి అనబడిన బలిపీఠమునకు రప్పించబడినది, వధస్థానమందు వధించబడినది. పరిశుద్ధమైనటువంటిది ఆ గొర్రెపిల్ల. అలాగున వధించబడిన గొర్రెపిల్ల తండ్రితో విడిచిపెట్టకూడని మహద్భాగ్యమనించుకొనక రిక్తునిగా చేసుకుని వచ్చినది గొర్రెపిల్ల. దేవునికి స్తోత్రం. కళంకము లేనటువంటి జీవులు, కళంకము లేనటువంటి అర్పణలు ప్రియులారా, అవి ఎంతో కాలం నిలిచి ఉండేవి కాదు. అయితే కళంకము లేని నిజమైన బలి ఒకటి ఉన్నది, అదే మన ప్రభు అయిన యేసు. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసు నిష్కలంకుడు, లోపము లేనివాడు, పాపము చేయనివాడు, పాపము చేయనివాడు, పాపరహితుడు మన ప్రభు అయిన యేసు. ఆయన కలంకము లేనటువంటి గొర్రెపిల్లగా, కలంకము లేనటువంటి పరిశుద్ధునిగా మనందరికీ ఆయన ప్రత్యక్షపరచబడ్డారు.
పాత నిబంధనలో ఉన్నటువంటి కళంకము లేని జీవి మానవుని దేవుని యొద్దకు నడిపించింది. మనం మాట్లాడుకొనుచున్న నూతన నిబంధన యందున్నటువంటి కళంకములేని ఈ గొర్రె మన పాపములను పరిహరించి నూతనమైన జీవములోనికి నడిపించుటకు దోహదపడుతుంది. అట్టి మనస్సాక్షి కలిగిన వారమై దేవుని కృపలో మనము ఆ నిష్కలంకమైనటువంటి ప్రభుపై ఆనుకుని ప్రభు యొక్క రాజ్యము చేరుకుందుముగాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేత నింపి నడిపించండి, దీవించండి, వాతావరణాన్ని అనుకూలపరచండి. యేసునామమున ఆమేన్. Praise the Lord.